ఈ thummi మొక్క అక్కడ కనిపిస్తున్నాయి కదా, తెల్లగా చిన్నగా శంఖాలలాగా, అవి thummi పువ్వులు అన్నమాట.
అవుతారు.
రెడ్ మార్క్ రావాలి.
రెడ్ నొక్కితే అక్కడ టైం పడుతుంది, నడుస్తుంది కదా టైం.
ఒకటి పడింది. ఆ టైం వస్తుంది కానీ.
అంత మొగ్గ వచ్చింది, మొగ్గ రాకముందు
ఆహా మొగ్గ.
తుమ్మాకు పప్పు వేసుకుందామని తెంపుతున్నా. మైక్ తెచ్చుకుని పెట్టుకుంటే డైరెక్ట్ మాట్లాడచ్చు.
ఆ, అక్కడ నీది టోన్ మంచిగా వినిపించింది అన్నట్టు.
కానీ మనం ఈ పని చేయాలి, అటు మాట్లాడాలి. టెన్షన్ టెన్షన్లా కరెక్ట్ మాట్లాడము.
అందరూ బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాము, ఆరోగ్యంగా ఆనందంగా అద్భుతంగా ఉన్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. thummi aaku చాలా మందికి తెలిసే ఉంటుంది thummi మొక్క.
చేస్తుందా నా సీన్? కూసోవాలి వంగడం కానీ
సూపర్ వస్తుంది. అసలు నీ ఆ బ్లూ కలర్ చీర, ఆ చెట్టు, నీ జాకెట్ గ్రీను భలే కలిసినాయి.
అన్ని కట్టిన చీరలు వదిలిపెట్టి కొత్త చీరలు కొత్త చీరలు తయారు చేసుకోవాలి.
మరి చేసుకోవాలి మరి. ఇంకెప్పుడు కట్టుకుంటాం? ముసలోళ్ళు అయినా కట్టుకుంటారు ఏంది ఇంకా.
మీరే చేసుకోవాలి. ఉన్నాయి కానీ బ్లౌజులు కుట్టుడు అవుతుంది. నాకు తీర్చలేదు, నువ్వన్నా కుడతావంటే.
నేను
నిజమండి, ఒక పది చీరలు ఉన్నాయి కావచ్చు బ్లౌజులు కుట్టేటి. వేరే దగ్గర కుట్టించుకుంటే అస్సలు నచ్చదు, నేను కుట్టుకుంటేనే అవి నాకు బాగా సెట్ అవుతాయి. నాకేమో అస్సలు పనితీరడం లేదు.
ఈ శివలింగం మీద పోస్తారంట కదా.
ఒక్కొక్కటి పెట్టాలి, ఏ దేవుడికైనా ఇష్టమే.
అవునా?
అంత చిన్న పూలతోటి దేవుడి దగ్గర అంటే మనకి కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది అన్నట్టు.
ఆహా,
మనం అంత జాగ్రత్తగా వేస్తాం కదా ఇట్లా దాని తోటమని ఇట్లా పట్టుకొని.
అట్లా మెల్లగా. ఉమ్.
ఈ thummi పువ్వులు చిన్నగా ఉంటాయి అన్నట్టు, చాలా లేతగా పల్చగా ఉంటాయి. వీటిని జాగ్రత్తగా మనం దేవుడి పాదాల దగ్గర, దేవుడి మొహం దగ్గర ఇట్లా జాగ్రత్తగా పెడతాం కదా, అంటే దానివల్ల మనకి కాన్సన్ట్రేషన్ అంటే శ్రద్ధ అనేది పెరుగుతుంది అన్నమాట. అందుకే దేవుడి దగ్గర ఈ పూలతోటి పూజ చేస్తే చాలా మంచిది అంటారు. అంటే దేవుడికి మంచిదని కాదు, మనకి మంచిదన్నమాట. ఈ చిన్న పూలతోటి అంటే ఇవి మనం తెంపంగానే చూడు ఎంత జాగ్రత్తగా తెంపాలో తెలుసా. అవి ఇట్లా పల్చగా ఉంటాయి, ఎంత పల్చగా ఉంటాయి అంటే చాలా పల్చగా ఉంటాయి, మళ్ళీ తెల్లగా ఉంటాయి, శంఖంలాగా ఉంటాయి. ఈ తెంపేటప్పుడు కూడా అంత కాన్సన్ట్రేషన్ తోటి తెంపుతాం మనం. చాలా జాగ్రత్తగా తెంపడం వల్ల ఏంటంటే మన మెదడు అనేది వేరే ఆలోచన దగ్గరికి వెళ్ళదు, దగ్గర ఉంటుంది అన్నట్టు. అంటే మన బ్రెయిన్ని ఒక దగ్గర కూర్చోబెట్టడానికే భక్తి అనే పేరుతోటి మనకి ఇవన్నీ చెప్పిండ్రు అన్నమాట మన పెద్దవాళ్ళు.
ఈ తుమ్మి పూలతోటి పూజ చేస్తే చాలా మంచిది అంటారు. అంటే ఆ పువ్వును మన చేతితోటి పెట్టుకొని దాని కొసను పట్టుకొని జాగ్రత్తగా దేవుడి దగ్గర పెట్టినప్పుడు ఏంటంటే మన ఆలోచన ఇంకెక్కడికి వెళ్ళదు, అక్కడే ఉంటుంది. స్థిత ప్రజ్ఞత అంటారు కదా, అంటే స్థిమితంగా ఉండడం, స్థితంగా ఉండడం, స్థితిగా ఒక దగ్గర మన ఆలోచనని వేరే ఎక్కడికి మళ్ళించకుండా ఒకే దగ్గర ఉంచడం అలవాటు చేయడానికని మనకి ఈ పూజలు ఇవన్నీ పెట్టిండ్రు అన్నమాట. ఈ తుమ్మాకి కూర వండుకుందామని ఆకులు దింపుతున్నా, చాలా ఉంది, ఎంత మంచిగా ఉందో అసలు. ఇక్కడ ఎప్పుడు నీళ్ళు పడేటట్టు ఉన్నాయి ఇక్కడ, అందుకే బాగా ఇట్లా గుబురులాగా వచ్చింది. అయితే ఇక్కడ లేత లేత ఆకులు ఉన్నాయి, కానీ లేత ఆకులు తెంపుకుంటాం మనం మంచిగా అని, కానీ లేత ఆకులల్లో పోషకాలు ఇంకా ఉండవంట, ఎక్కువ ఉండవన్నట్టు.
అలా వెళ్తే మంచిగా గుబురు గుబురు అవుతుంది అన్నట్టు. ఇంత పెద్ద అశ్వద అది మొక్క ఉంది మీ దగ్గర మంచిగా. అదేంటిది మందు మందు
ఔషధం.
ఔషధం.
మందు మనకు అర్థం కాదు అది.
కాదే, నువ్వు వీడియో తీస్తున్నావు కాబట్టి వచ్చింది. అదే నువ్వు ఇక్కడ పని చేసినప్పుడు నీకు వస్తుందా?
నువ్వు ఆ పీకే దాంట్లోనే ఉంటావు, ఇంకా మాట వచ్చింది.
అందుకే చా ఇప్పుడు శ్రావణియుడు అందుకే అసలు మొత్తం వీడియో తీసుకున్నా కానీ మెల్లగా మాట్లాడుతుంది.
ఆ. ఉమ్.
ఈ మొక్క మా పక్కన వాళ్ళ ఇంట్లో ఉందన్నట్టు. అక్కడికి వెళ్ళి నేను ఇది కోసుకుంటూ తనని వీడియో తీయమన్నా. ఇంత మంచి ఔషధ మొక్క మీ ఇంటి పక్కనే ఉంది మంచిగా అని అనడానికి నాకు అస్తలేదు. నేను అక్కడ నా కాన్సన్ట్రేషన్ అంతా ఆకులు తెంపడంలోనే ఉందన్నమాట. అందుకే చాలా నవ్వొచ్చింది. ఔషధ మొక్క అనబోయి అశ్వథ మొక్క అన్నాను అన్నట్టు. అంటే ఇంత మంచిగా ఉంది ఔషధ మొక్క అంటే అవునా నాకు తెలియదు, ఇది కూర వండుకుంటారా నాకు తెలియదు అసలు అంటుంది ఆమె. అయితే ఇవి ఆకులు ముదిరిన ఆకులు తీసుకోవాలి. ఏ ఆకుకూర అయినా కూడా ముదిరిన ఆకులు తీసుకుంటేనే పోషకాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అది మనం తోటకూర కానీ మెంతి కానీ ఏదైనా కూడా మనం ముదిరినే తీసుకోవాలి. చూడండి ఇట్లా తీసుకొచ్చి మంచిగా కడిగిన ఆకుని మంచిగా కడిగి ఇట్లా పెట్టిన. నేను రాత్రి కడిగి పెట్టిన, సాయంత్రం తీసుకొచ్చుకున్నా కదా, రాత్రి కడిగి మంచిగా జాల గిన్నెలో వేసి పెట్టిన. ఈ విధంగా కడిగేసుకున్న, చిన్న చిన్నగా కడిగేసుకొని బాండీలో నూనె వేసి, నేను స్టీల్ బాండీనే వాడతాను, స్టీల్ దన్నా ఇనుపదన్నా. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసి మంచిగా ఫ్రై అయినాక కొంచెం పసుపు వేసి అది కూడా ఫ్రై అయినాక పైన తుమ్మాకు వేసుకున్న, thummi aaku, కొంచెం మెంతి ఆకు కూడా వేసిన, మెంతి కూర వేసి మంచిగా ఫ్రై అయినాక కొంచెం అంటే తగినంత ఉప్పు వేసి మంచిగా ఫ్రై చేసుకున్నా. అయితే నేను ఈ స్టీల్దే వాడతాను మూకుడైనా వంట పాత్రలైనా. అన్నం వండుకోవడానికైతే ఇత్తడి గిన్నెలు వాడతా, కూర వండుకోవడానికైతే ఇట్లా స్టీల్ది లేకపోతే ఐరన్ది. ఇది చూడండి, పప్పు వేసుకున్న పెసరపప్పు ముందే నానబెట్టి ఉంచుకున్న. ఆ నానబెట్టి ఉంచుకున్నది మంచిగా కడిగి నానబెట్టి ఉంచిన, ఒక గంట ముందే నానబెట్టిన పెసరపప్పు. మా పప్పు ఏంటంటే అది మా ఇంట్లోదే, మా పెసర్లే విసురుకొని ఉంచుకున్నాం అన్నట్టు పప్పు. అది నానితేనే మంచిగా ఉడుకుతుంది. పప్పు మంచిగా ఫ్రై అయినాక ఒక చిన్న గ్లాసుడు నీళ్ళు వేసిన, అంటే అది మునిగేటట్టు, ఆ పప్పు మునిగేటట్టు నీళ్ళు వేసి కలుపుకొని మూత పెట్టి ఆ పప్పు సగం ఉడికినాక రెండు టమాటాలు చిన్న కడిగేసి తరిగి అందులో వేసిన, వేసి మంచిగా ఉడికించిన. పూర్తిగా ఉడికినాక అది సర్వ్ చేసుకునేటప్పుడు వీడియో తీయలేదు, ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, అంత టైం లేదు అసలు, దింపేసిన ఇక.